అందరికీ రామ్ రామ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూడండి, ఈరోజు నేను మామిడికాయ పచ్చడి పెడుతున్నాను అల్లం వెల్లుల్లి పేస్టుతోన. ఆంధ్ర స్టైల్ ఆవకాయ పచ్చడి ఆల్రెడీ ఉంది నా ఛానల్లో. ఇప్పుడు తెలంగాణ స్టైల్ పెడుతున్నా నేను. మీరు కూడా నాలాగా యాజ్ it is చేసుకోండి, చాలా బాగుంటుంది. ప్రతిదీ నేను కొలత ప్రకారం చెప్తున్నా. కొలత అంటే కేజీల లెక్కలో చెప్తున్నా. ఈరోజు నేను 1 కేజీ మామిడికాయ పచ్చడి పెడుతున్నాను మన తెలంగాణ స్టైల్లో. ఇప్పుడు తయారీ విధానం, కావలసిన పదార్థాలు చూద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద బాండి పెట్టుకోవాలి. కేజీ మామిడికాయ ముక్కలండి. కేజీ మామిడికాయ ముక్కలకు మనం దగ్గర దగ్గర హాఫ్ కేజీకి ఒక 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ అట్లా తక్కువ వేసుకోవాలి. తర్వాత చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసేస్తున్నా. ఆయిల్ మంచిగా వేడిగా అవ్వాలి. ఆయిల్ వేడి అయినాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. నేను ఈ గిన్నెతో మామిడికాయ ముక్కలు 4 గిన్నెలుగా కొలుచుకున్నా నేను. అందుకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇదే గిన్నెతో ఒక గిన్నె వేసుకోవాలి. ఆవాలు స్పూను, జీలకర్ర స్పూన్ వేసేస్తున్నా. ఎండుమిర్చి కూడా వేస్తున్నా. ఇది మంచి పల్లి నూనె అండి, అందుకే పైన నురగలాగా వస్తుంది చూడండి. పల్లి నూనెకి ఇలాగే వస్తుంది, గానుగ నూనె ఇది. మీరు కూడా పల్లి నూనె లేకుంటే నువ్వు పప్పు నూనె వాడొచ్చు. ఆవకాయ పచ్చళ్ళకు, మామిడి పచ్చళ్ళకు మనకు పల్లి నూనె, నువ్వుల నూనెనే యూస్ చేయాలి. ఆయిల్ బాగా వేడిగా అయింది చూడండి, అందుకే బురుగులాగా వస్తుంది. పల్లి నూనె ఇలాగే ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక గిన్నె వేసుకోవాలి. ఇది కొంచెం కొంచెం వేసుకోవాలి, లేకుంటే మొత్తం పొంగిపోతుంది. స్టవ్ సిమ్లో పెట్టి వేసుకోవాలి. చూడండి, వేరే గిన్నె పెట్టేశానండి నేను మళ్ళీ, అది మొత్తం పొంగిపోయింది. మీరు చూసిండ్రు కదా. మీరు కూడా నాలాగా తప్పు చేయకండి, కొంచెం పెద్ద గిన్నె పెట్టేయండి. ఆయిల్ మస్తు హీట్ ఉంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తా. ఈ వేడికే మంచిగా వేగిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ ఆఫ్ చేసేస్తా. ఇది చల్లగా కానిద్దాం.
ఇప్పుడు చూడండి, ఇది బాగా వేగిపోయింది మంచిగా. అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె, తాలింపు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ మామిడికాయలు మొత్తం వేసేద్దాం. మంచిగా వేసి ఇది మొత్తం కలుపుకోవాలి. నేను మామిడికాయ ముక్కలను ఈ గిన్నెతో తీసుకున్నా. 1 కేజీ మామిడికాయ ముక్కలు అంటే ఈ గిన్నెతో 4 ముక్కలు వచ్చినాయి. ఈ 4 గిన్నెలు వచ్చినాయి ముక్కలు. ఇప్పుడు ఒక గిన్నె కారం, కొంచెం ఒక గిన్నె ఉప్పు కొంచెం తక్కువ చేయాలి, ఎందుకంటే ఉప్పు బరువు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉప్పు కొంచెం తక్కువ వేయాలి. ఇంతవరకు వేసుకోవాలి. ఒక గిన్నె అంటే ఫుల్ కదా, ఉప్పు ఇంత వేసుకోవాలి, అంటే కొంచెం తక్కువ వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువైతే తీయనీకే రాదు కాబట్టి ముందే తక్కువ వేసుకోవాలి. 3 డేస్ తర్వాత కలుపుతాం కదా, అప్పుడు ఉప్పు చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఒక గిన్నె తీసుకున్నా. పసుపు తీసుకుంటున్నా హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాము. 4 గిన్నెల మామిడికాయ ముక్కలు, ఒక గిన్నె కారం, ఒక గిన్నె అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక గిన్నెకి కొంచెం తక్కువ ఉప్పు. మొత్తం అంటే ఒక గిన్నె అంటే ఆ గిన్నె 250 గ్రామ్స్, పావు కేజీ ఉంది అన్నట్టు. ఫస్ట్ మామిడికాయ ముక్కలు అనేటివి నూనెలో బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల నూనె పసుపు ముక్కలకు పట్టించడం వల్ల ముక్క గట్టిగా ఉంటుంది, మెత్తబడదు. ఇప్పుడు చేయితో కలుపుకుందాం. ఇప్పుడు ఏం చేద్దాము, ఇది ఈ గిన్నెలో కారం తీసుకుంటున్నా. కారం ఉంది ఈ గిన్నెలో, ఒక గిన్నె కారం పావు కేజీ. అయితే ఇది చూడండి, మెంతులు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, ఆవాలు 2 టీ స్పూన్స్ కేజీ మామిడికాయ ముక్కలకు. ఇది మొత్తం పొడి వేసేస్తున్నా కారంలో.
ఇదే లెక్క ప్రకారం చేసుకోండి మీరు కూడా. ఇప్పుడు సాల్ట్ చెప్పాను కదా కొంచెం తక్కువ వేస్తున్నా అని, సాల్ట్ తక్కువనే వేసుకోవాలి, ఎక్కువైతే కష్టము, మళ్ళా ముక్కలు తెచ్చి కొట్టి కలిపేది ఉంటుంది. సాల్ట్ తక్కువనే వేస్తున్నా చూడండి. అంటే పావు కేజీకి పావు కేజీ సాల్ట్ కదా, 1 కేజీ కాయలకు ఒక 70-80 గ్రామ్స్ తక్కువ చేయండి. మొత్తం కలిపేస్తున్నా ఫస్ట్ ఇక్కడ ఉప్పు, కారం, జీలకర్ర, ఆవాలు, మెంతులు. ఇప్పుడు ఇదంతా నేను మామిడికాయ ముక్కలకు పట్టించేస్తా, చేయితోనే కలిపేస్తా. ఇప్పుడు నేను మంచిగా మన చేతే మన ఆయుధం అండి, స్పూన్తో కలిపితే కాదు. సంవత్సరం అంతా మనం ఇష్టంగా తినాలి అంటే చేయితోనే కలపాలి. చూడండి మొత్తం వేసేస్తున్నా, జాగ్రత్తగా వేసుకోండి, కళ్ళల్లో పడుతుంది. ఇప్పుడు వెల్లుల్లి కూడా వేద్దాం. వెల్లుల్లి కూడా వేస్తున్నా ఒక చారెడు. మొత్తం కలుపుకుందాం, చేయితో కలుపుకుందాం, స్పూన్తో వద్దు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పక్కా తెలంగాణ స్టైల్ అండి. పల్లి నూనెతోనే చేసుకోండి. హాఫ్ కేజీ పల్లి నూనె పట్టింది చూడండి. ఇప్పుడు 3 డేస్కి ఆయిల్ పైనకి వచ్చేస్తుంది, నూనె మొత్తం పైనకి వచ్చేస్తుంది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, చెక్ చేసుకోవాలి ఉప్పు కారం సరిపోయిందా. అన్నీ సరిపోతాయి. కారం మాత్రం ఉప్పు మాత్రం కొంచెం డౌట్, అంటే అది కొంచెం ఒక స్పూన్ టీ స్పూన్ పడుతుందో 2 టీ స్పూన్లు పడుతుందో, ఎక్కువైతే చెప్పలేం. అందుకే ముందే కొంచెం తక్కువ వేసుకుంటే బాగా మంచిగా ఇట్లా కలుపుకోండి. చేయి మండుతుంది, తర్వాత కొబ్బరి నూనె రాసుకోండి. సంవత్సరం మొత్తం మనం ఈ టేస్ట్ని ఆస్వాదించాలి అంటే మాత్రం చేయితో కలపాల్సిందే.
కొంచెం ఆయిల్, పల్లి నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు జాగ్రత్త అండి, పొంగిపోతుంది. చూసిండ్రు కదా ఇందాకనే. ఇప్పుడు డబ్బాలోకి ఎత్తి పెట్టుకుందాం.
రైస్ వేసుకొని వచ్చా, మొత్తం కలిపేసా మంచిగా గిన్నెలో. ఇలా కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది కదా ఎంతైనా. మామిడికాయ పచ్చడి పెట్టినాక ఆ కాలంలో పచ్చడి పెట్టాక ఐదుగురికి పంచేవారంట, ఇరుగు పొరుగుకి. ఇప్పుడు కూడా అలా పంచుతున్నారా? అలాగైతే కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. ఇప్పుడు మనము మామిడికాయ పచ్చడి ఈ రైస్తో కలిపి తిందాం, చూద్దాం.
దేవుడా, పచ్చడి మంచిగా రావాలి. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. ఇప్పుడు మా ఆయన వస్తాడు, వచ్చినాక మా ఆయనతో కూడా టేస్ట్ చేస్తా. ఎందుకంటే మా ఆయన ముందర ఎంత మంచి వంటలు చేసి పెట్టినా ఏదో కొంచెం తేడా చెప్తాడు. అలాంటి వాళ్ళు కూడా ఉండాలి, ఉంటేనే కదా మనం ఇంకా ఇంప్రూవ్ అవుతాం. ఇప్పుడు మా ఆయన వచ్చినాక టేస్ట్ చేస్తాం. సీ this my పచ్చడి. कैसा है जी? सुपर.